Hi friends, welcome back to Kirak Bhanu channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే ముక్కోటి ఏకాదశి రోజు మేము పెద్ద తిరుపతి అయితే వెళ్ళాము. ఆ రోజు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, దర్శనానికి ఎంత టైం పట్టింది, అసలు ఏంటనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను, క్లియర్గా చూపిస్తాను. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూశాక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలానే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. ముక్కోటి ఏకాదశి జాన్ 10th కదా, మేము జాన్ 9th night అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఇంటి దగ్గర నుంచి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇది ఏ రైల్వే స్టేషన్ మీకు ఒకవేళ ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మేము ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసి ఇంకా లోన్కి అయితే వచ్చేసాం అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి స్టార్టింగ్ ఇలా కొన్ని దేవుళ్ళు అయితే ఉంటారు. మేము ఎప్పుడు ఏ జర్నీ ట్రైన్ ద్వారా చేసాము అంటే మా మమ్మీ కంపల్సరీ ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా లోన్కి అనేది ట్రైన్ ఎక్కడానికి మేము అనేది వెళ్తాం అన్నమాట. యాక్చువల్గా ట్రైన్ ఆ రోజు 7:30కి రావాల్సిన ట్రైన్ 1 అవర్ అయితే లేటు, 8:30 అయిపోయింది. ఇంకా తిరుపతి వెళ్ళేసరికి కూడా ఇంకా లేట్ అయిపోద్దేమో అనుకున్నాం, కానీ తిరుపతి అయితే రైట్ టైంకే తీసుకెళ్ళిపోయింది. ఇంకా ఎక్సలేటర్ ఎక్కేసి ఇంకా ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చేసాము. మేము ప్లాట్ఫామ్ మీదకి రాగానే ట్రైన్ కూడా వచ్చేసింది అన్నమాట. మేము ఆల్రెడీ ముందే రిజర్వేషన్ చేయించుకున్నాము. ఇంకా రిజర్వేషన్ ద్వారా మేమైతే ఎక్కేసాం అన్నమాట స్లీపరు. ఇంకా నైట్ ఎక్కేసి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఫోన్ చెక్ చేసుకున్నాము. ఫోన్ చూసాక ఇంకా ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది కదా ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ట్రైన్లో, అందులో మనకి ఫుల్ సిగ్నల్స్ అయితే ఉండవు కదా, కాబట్టి ఇంకా సిగ్నల్స్ రావట్లేదు, ఫోన్ చూసే ఛాన్స్ కూడా లేదని చెప్పి ఇంకా ఎవరు మట్టికాలైతే పడుకుని పోయాం. ట్రైన్ 1 అవర్ లేట్గా వచ్చింది కానీ ఫైనల్గా తిరుపతి వచ్చేసరికి మాత్రం కరెక్ట్ టైంకే రీచ్ అయిపోయామన్నమాట. 5 కల్లా రీచ్ అయిపోయాము. ఇంకా తిరుపతి కొండపైకి వెళ్ళడానికి బస్సు ఎక్కడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇవేంటంటే మనకి రైల్వే స్టేషన్ బయటికి రాగానే ఇక్కడ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వరుసగా మనకి బస్సెస్ అయితే ఉంటాయి. మీరు ఒకవేళ బస్సు అయినా ఎక్కొచ్చు, లేదంటే ఇక్కడ వ్యాన్స్ అవన్నీ కూడా ఉంటాయి. మీరు ఎక్కువ మంది వెళ్తే దాన్ని బట్టి ట్రావెల్ అనేది మాట్లాడుకొని మీరైతే ఎక్కొచ్చు. మేము వెళ్ళిన తక్కువ మందే కాబట్టి బస్కి వెళ్ళిపోతామని చెప్పి బస్కి అయితే వెళ్ళిపోయాము. అండ్ మా దగ్గర ఎటువంటి లగేజ్ అయితే లేదు. మేము ఓన్లీ 1 డే మాత్రమే అక్కడ ఉన్నామన్నమాట. 1 డేకి ఒక బ్యాగ్ మాత్రమే, కాబట్టి మా దగ్గర లగేజ్ చాలా తక్కువ ఉంది. ఇంకా ఫైనల్గా ఇక్కడ బస్ ఎక్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మీరు ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర అయినా సరే టికెట్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కొండపైకి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి బస్ స్టాప్ ఉండిద్ది కదా, తిరుమల బస్ స్టాప్. ఇక్కడ ఈ బస్ స్టాప్ దగ్గర అయితే ఆపుతారన్నమాట. ఇక్కడ కొండపైకి వెళ్ళేటప్పుడు కింద బస్ స్టాప్ ఉండిద్ది. ఆ బస్ స్టాప్ దగ్గర దిగైనా సరే టికెట్ అయితే తీసుకోవచ్చు. మనకి పైకి కొండపైకి వెళ్ళడానికి ఓన్లీ బస్ టికెట్ 80 రూపీస్ అయితే పడిద్ది. ఈ 9 డేస్ 80 రూపీస్, మామూలు డేస్లో అయితే 90 రూపీస్ తీసుకుంటారు. మీరు సింగిల్గా అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే అప్ అండ్ డౌన్ టికెట్స్ అయినా సరే తీసుకోవచ్చు అన్నమాట. ఈ టికెట్స్ మాత్రం జాగ్రత్తగా ఉంచుకోండి. మనకి పైన అయితే కంపల్సరీ చెకింగ్ ఉండిద్ది. అదే ఏసీ బస్ వచ్చేసరికి ఓన్లీ కొండపైకి ఎక్కడానికి 110 రూపాయలు అయితే పడిద్ది. నార్మల్ బస్ వచ్చేసరికి 80 రూపీస్ అయితే పడిద్ది అన్నమాట.
ఇక్కడ బస్ స్టాప్లో ఒక పర్సన్ వచ్చి మనకి టికెట్స్, అందరి టికెట్స్ చెక్ చేస్తారు. అందరూ ఓకే అనుకున్నాక ఇంకా బస్సు అనేది స్టార్ట్ అయ్యిద్ది అన్నమాట. ఇంకా కొండపైకి అనేది స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ స్టార్టింగ్ ఏంటంటే మనకి మెట్లు అయితే వస్తాయి. ఒకవేళ నడకదారి వెళ్ళాలి అనుకుంటే మీరు ఆ మెట్ల ద్వారా వెళ్ళిపోవచ్చు. ఇంకా పైకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఫస్ట్ మొత్తం చెకింగ్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకెళ్ళిన బ్యాగులు అన్నీ చెక్ చేస్తారు. అంతా స్కాన్ అయిపోయాక మనం ఒక పక్కన నుంచుంటే మనం ఏ వెహికల్ అయితే వచ్చామో ఆ వెహికల్ని కూడా చెక్ చేస్తారన్నమాట. ఆ వెహికల్ని చెక్ చేసి లోనికి అనేది అలౌ చేస్తారు. కాబట్టి మీరు ఒకవేళ బస్సులో వెళ్తే మీ బస్ నెంబర్ అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడ చాలా బస్సెస్ ఉంటాయి కదా, అన్నీ ఒకేలాగా ఉంటాయి కదా. కాబట్టి బస్ నెంబర్ అయితే గుర్తుపెట్టుకోండి. కొండపైకి ఎటువంటి ప్లాస్టిక్ ఏది అయితే అలౌ చేయరు. ప్లాస్టిక్ బాటిల్స్ కానీ కవర్స్ కానీ ఏవి అయితే అలౌ చేయరు అన్నమాట. ఇంకా చెకింగ్ అంతా అయిపోయింది. ఇంకా మా కొండపైకి మా జర్నీ అనేది స్టార్ట్ అయిపోయింది. కొంచెం ఇది చలికాలం కదా కాబట్టి అప్పుడే మార్నింగ్ అవ్వలేదు. మనకి కొండపైకి వెళ్ళేసరికి టైం వచ్చేసరికి 40 minutes are 45 minutes అయితే టైం పట్టిద్ది. మీరు ఒకవేళ బస్సులో వెళ్తే మనం కొండపైకి వెళ్ళే వరకు మనకి బస్సులో గోవింద సాంగ్స్ అయితే పెడతారు. అండ్ అలానే కొండపైన మనం ఎలా ఉండాలి, ఏమి యూస్ చేయకూడదు ఏంటనేది కూడా క్లియర్గా అక్కడైతే చెప్తారు. ఎన్ని లాంగ్వేజెస్ ఉంటాయి అన్ని లాంగ్వేజెస్లో వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొండపైన దేవుడు సంబంధించిన ప్లేస్లో అయితే మీరు చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, ప్లాస్టిక్ యూస్ చేయకూడదు, అక్కడ ఎటువంటి పువ్వులు అవి కూడా కొయ్యకూడదు అన్నమాట. అండ్ అలానే ఎక్కడ వాటర్ బాగుండిద్ది ఏంటనేది కూడా క్లియర్గా అయితే చెప్తారు.
ఫైనల్గా కొండపైకి అయితే రీచ్ అయిపోయాము. ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇక్కడ లైటింగ్స్ కానీ డెకరేషన్ కానీ చాలా బాగుంది. స్టార్టింగ్లో మాత్రం చాలా బాగా డెకరేట్ చేశారన్నమాట. మామూలుగా అయితే డైలీ బస్ అనేది వేరే ప్లేస్లో ఆపుతారు, బస్ స్టాండ్లోనే ఆపుతారు. మనకి కొండపైన ఎక్కడైతే బస్ స్టాండ్ ఉండిద్దో ఆ బస్ స్టాండ్లోనే ఆపుతారు. ఇలా కొన్ని స్పెషల్ డేసెస్లో క్రౌడ్ ఎక్కువ ఉంటే మాత్రం తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో ఆపుతారన్నమాట. మనం అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే రావాల్సి వస్తుంది. మామూలు అయితే టెంపుల్ కొంచెం పక్క సందు నియర్ బైలోనే ఆపుతారన్నమాట. పెద్ద లాంగ్ డిస్టెన్స్ అయితే నడవాల్సిన అవసరం ఉండదు. కానీ ఇలాంటి కొన్ని స్పెషల్ డేసెస్లో క్రౌడ్ ఎక్కువ ఉండేది కాబట్టి బస్ తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో ఆపారు. అండ్ చూస్తున్నారు ఫుల్ క్రౌడ్ ఉందిమాట. అసలు బస్సు ఈ మూల ఎక్కడో ఆపేశారు. మా ముందు చూసారుగా ఎన్ని బస్సులు ఉన్నాయి. ఇంకా సరే టైం అయిపోతుంది అని చెప్పి మేము ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళడం అనేది మొదలుపెట్టాను. మేము ముక్కోటి ఏకాదశికి నేను ఇదైతే సెకండ్ టైం వెళ్ళడం. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళాము. ఆ రోజు ఏంటంటే టికెట్స్ ఉండే వాళ్ళని కొండపైకి అయితే అలో చేసేవాళ్ళు, టికెట్స్ లేని వాళ్ళని అయితే అసలు అలో చేసేవాళ్ళు కాదన్నమాట. ఏ రోజు టికెట్ ఉంటే ఆ రోజే పైకి అనేది అలో చేసేవాళ్ళు కాబట్టి. అండ్ అలానే రోజుకి ఇన్ని టికెట్స్, రోజుకి ఇంతమందికి దర్శనం అని చెప్పి మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఆ రోజు ఇచ్చారు. అండ్ ఫ్రీ దర్శనం కూడా మనకి అప్పుడు 50,000 మందికి ఇచ్చారన్నమాట. టోకెన్స్ 50,000 మందికి ఇస్తాము అని చెప్పి వచ్చిన వాళ్ళు అప్పుడు ఎటువంటి క్రౌడ్ కానీ ఎటువంటి ఇష్యూ అయితే అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే 1.5 లక్షలు అనేసరికి ఎవడైనా ఎందుకు అవుతారు. చాలామంది నేను చూసాను ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ, ఆ స్పెషల్ డే రోజే వెళ్ళాలా, మిగతా అప్పుడు దేవుడు కదా ఏమో, ఎవరికి ఉండే సెంటిమెంట్లు వాళ్ళకు ఉంటాయి కదా.
వెళ్ళమని చెప్తారు, వెళ్ళొద్దని అంటారు ఏమోలే. కాబట్టి అలా జరిగిందేమో అనుకుంటున్నాను. ఆ రోజైతే అసలు కొండపైన అప్పుడు ఎవ్వరూ లేరు. ఎందుకంటే టికెట్స్ ఉన్న వాళ్ళని అలో చేశారు కాబట్టి అప్పుడు కొండ మొత్తం ఖాళీగా కనిపించింది. ఇప్పుడు ఏంటంటే టికెట్ ఉన్నా లేకపోయినా మీరు పైకి అయితే వచ్చేయవచ్చు. మీరు ఎప్పుడు దర్శనం అయినా చేసుకోండి, మీరు పైకి అయితే వచ్చేయవచ్చు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఒకవేళ టికెట్స్ ఉండే వాళ్ళకి రూమ్స్ అవి దొరకడం అయితే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే టికెట్స్ లేని వాళ్ళు ముందే వచ్చేసి టికెట్స్ కోసం ఇక్కడ రూమ్స్ అవన్నీ ఎత్తుక్కొని వాళ్ళు ఆల్రెడీ బుకింగ్ చేసేసుకోవడం వల్ల టికెట్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అయితే అయ్యిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఫైనల్గా మేమైతే రూమ్ అయితే తీసుకోలేదు. ఎందుకంటే మేము మార్నింగ్ దర్శనం కంప్లీట్ చేసేసుకుని ఈవినింగ్ వెళ్ళిపోదాం అని చెప్పి అనుకున్నాం కాబట్టి మేము ఎటువంటి టికెట్స్ ఏమీ తీసుకోలేదు. ఇంకా బస్సు ఆ మూల ఎక్కడో ఆపారు కదా, ఇంకా అక్కడి నుంచి మేము స్లోగా నడుచుకుంటూ అయితే వచ్చేసాము. మనకి తెలియకుండానే తిరుపతిలో చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా బస్ దిగి ఇంకా అలా స్లో స్లోగా నడుచుకుంటూ అయితే వస్తున్నాము. ఎలానో క్లైమేట్ చల్లగానే ఉంది కదా, మార్నింగ్ టైము ఇంకా మనకి వాకింగ్లా ఉండిద్ది అనుకుని ఇంకా అలా స్లోగా అయితే నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. మేము పైకి వెళ్ళి అదంతా వెళ్ళేసరికి 5:30 are 5:45 అయితే అయిపోయింది అన్నమాట. మనకి కొండపైన రూమ్స్ వచ్చేసరికి, రూమ్స్ టోకెన్స్ వచ్చేసరికి టెంపుల్ నియర్ బై ఇస్తారు. కానీ రూమ్స్ ఏమో ఎక్కడెక్కడో దూరంగా ఇస్తారు. మీరు ఒకళ్ళు వెళ్ళాలి అనుకుంటే అక్కడ వెహికల్స్ ఉంటాయి, ఒకళ్ళు లేదు అనుకుంటే మనకి ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు ఫ్రీ బస్సెస్ అయినా సరే ఎక్కి అనేది వెళ్ళిపోవచ్చు అన్నమాట. మేము ఇక్కడ రూమ్స్ ఏమీ తీసుకోలేదు కాబట్టి కోనేరులో స్నానం చేద్దామని చెప్పి వెళ్తున్నాము. కోనేరులో అయితే నేను చాలాసార్లు తిరుపతి వెళ్ళాను. కోనేరులో స్నానం చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. నేను ఎప్పుడూ కోనేరులో అయితే స్నానం చేయలేదు. మా చిన్నప్పుడు ఎప్పుడో చేసామంట, నాకైతే గుర్తులేదు. కానీ నాకు తెలిసి అయితే ఈ మధ్యలో ఎప్పుడూ చేయలేదు. ఈ కోనేరు ఎక్కడ ఉండిద్ది అంటే మనకి వరాల స్వామి టెంపుల్ బ్యాక్ సైడే మనకి ఈ కోనేరు అనేది ఆనుకొని ఉండిద్ది అన్నమాట. మనం ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా కోనేరు అనేది క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం నడుస్తున్నాం కదా, ఇదంతా కోనేరు రూటే. కాకపోతే ఇటు సైడ్ అయితే ఓపెన్లో లేదు కోనేరు, ఓన్లీ అటు సైడ్ మాత్రమే కోనేరు అనేది ఓపెన్ చేశారు. అండ్ ముక్కోటి ఏకాదశి రోజు ఇక్కడ ఏంటంటే బంగారపు రథం ఒక ప్రదక్షిణం అనేది చేపిస్తారన్నమాట గుడి చుట్టూరు. నేను అది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే రథసప్తమి రోజు 7 రథాలు గుడి చుట్టూరు ప్రదక్షిణం చేస్తారు అంటారు కదా, మీరు ఒకవేళ అది చూడాలి అనుకుంటే ఇక్కడ వరాల స్వామి దగ్గర ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా వీడియోలో, ఇక్కడ మెట్లు అయితే ఉంటాయి. ఈ మెట్ల మీద కూర్చోండి, అప్పుడు అయితే మీరు అన్నీ క్లియర్గా అయితే చూడడానికి అయితే అయ్యిద్ది అన్నమాట. ఇక్కడ నుంచి మనకి మ్యూజియం కూడా దారి ఉండిద్ది. అండ్ అలానే 300 రూపాయల టికెట్ కూడా ఇటు నుంచి వెళ్ళొచ్చు అని చెప్పి అంటారు. తిరుపతిలో ఏంటో ఎన్నిసార్లు వెళ్ళినా కొంచెం ఒకేలాగా పెట్టరు, కొంచెం కన్ఫ్యూజ్గా ఉండిద్ది అన్నమాట. కానీ అక్కడ ఎవరిని అడిగినా మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారన్నమాట. ఇప్పుడు మీకు టెంపుల్ కనిపిస్తున్నాయి కదా, ఇదే ఇక్కడ వరాల స్వామి టెంపుల్ అన్నమాట. వెంకటేశ్వర స్వామి కంటే ముందు ఇక్కడ ఈ వరాల స్వామిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అని చెప్పి అంటారు. వెంకటేశ్వర స్వామి ఆ కొండపైన ఉండడానికి ఈయనే పర్మిషన్ ఇచ్చారు, అదే ఈయనే ప్లేస్ ఇచ్చారు అని చెప్పి అంటారు అన్నమాట.
ఈయన వెంకటేశ్వర స్వామి కంటే ముందు ఈ వరాల స్వామిని మనం దర్శనం చేసుకుంటే మన కోరికలన్నీ తీరుతాయని కూడా అంటారన్నమాట. ఇది వరాల స్వామి టెంపుల్. ఇక్కడ చాలా రష్గా ఉండిద్ది. ఒకవేళ ఎవరైనా తిరుపతి వెళ్తే చాలామంది వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు, కానీ ఈ వరాల స్వామిని అయితే దర్శనం చేసుకోరు. లేదు అంటే తిరుపతి దర్శనం, అదే వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయాక వచ్చి వరాల స్వామిని దర్శనం చేసుకుంటారు. అలా కాదు, ఫస్ట్ ఈయన్నే దర్శనం చేసుకొని మనం వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవాలని చెప్పి అంటారు అన్నమాట. ఈ టెంపుల్ అలా కొంచెం మనం ముందుకు వస్తే కోనేరుకి వెళ్ళే రూట్ అనేది ఉండిద్ది అన్నమాట. వరాల స్వామి టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి కోనేరు అనేది ఉండిద్ది అన్నమాట. మీకు ఇమేజ్ చూపిస్తున్నా కదా, ఈ కోనేరు దగ్గర నుంచి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కనిపిస్తుంది. అండ్ అలానే వరాల స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఇక్కడే మనకి వాష్రూమ్స్ కానీ స్నానాలు చేయడానికి కానీ ప్రతిదీ ఇక్కడే అవైలబుల్గా అయితే ఉండిద్ది. అండ్ ఈ కోనేరులో ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మీరు మామూలుగా స్నానం చేసి ఆ తడి బట్టలతో దిగొచ్చు, కానీ అసలు స్నానం చేయకుండా అయితే దిగకూడదు అని చెప్పి అంటారు. అండ్ అలానే కోనేరులో షాంపూలు కానీ సబ్బు పెట్టి రుద్దుకోవడం కానీ ఇక్కడ బట్టలు జాడించడం కానీ అలాంటి పిచ్చి పిచ్చి పనులు అయితే చేయకూడదు అని చెప్పి అక్కడ కంటిన్యూస్గా అనౌన్స్ అయితే చేస్తూనే ఉంటారు. కానీ కోనేరులో వాటర్ చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్యూర్గా కూడా ఉంది అన్నమాట వాటర్. ఎంతమంది ఈ కోనేరులో స్నానం చేశారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ అలానే కోనేరులో స్నానం అయిపోయాక మనకి డ్రెస్ చేంజ్ కానీ రూమ్స్ అన్నీ అవైలబుల్గానే ఉంటాయి పక్కన.
స్వామి టెంపుల్ అదే టెంపుల్ పక్కనే కోనేరు ఉండిద్ది అన్నమాట. ఇలాగ ఇక్కడ.
ఈ వరహాల స్వామి టెంపుల్ మేము మార్నింగ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు కోనేరు దగ్గర మీకు చూపించాను కదా, అప్పుడు అసలు లైనే లేదు. కానీ మేము ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇంత లైన్ అయితే ఉంది, క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది మాట. ఇంకా అయినా సరే ఫస్ట్ దర్శనం చేసుకోవాలి కాబట్టి ఇంకా లైన్లోనే నుంచున్నాము. మాకు ఒక హాఫ్ అన్ అవర్లో అలా అయితే వరాల స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ టెంపుల్ దగ్గర ఏంటంటే మీరు ఒకవేళ మొబైల్స్ కానీ ఏవైనా సరే లోనికి అలో చేస్తారు, కానీ వీడియోస్ అవి పిచ్చి పిచ్చి వేషాలు అయితే వేయకూడదు. పెద్ద పెద్ద టెంపుల్స్లో అవి తీయడానికి అయితే పర్మిషన్ ఇవ్వరు. మనకి లగేజ్ ఏమైనా ఉంటే బయట పెట్టుకోవడమే. ఎందుకంటే ఇలా ఒక వన్ డే అది వెళ్ళేటప్పుడు లగేజ్ ఇదంతా బయట పెట్టుకోవాలి. ఫోన్స్ అన్నీ సైలెంట్లో పెట్టుకొని లోనకి అనేది టెంపుల్లోకి అయితే వెళ్ళాలి అన్నమాట. ఇక్కడ అందరూ స్టెప్స్ మీద ఉన్నారు ఏంటో అనుకుంటున్నారు కదా, రథం అనేది ఇంకా స్టార్ట్ అయింది అన్నమాట. ఇలా గుడి చుట్టూరు ఒకసారి అయితే తిరిగిద్ది, దానికోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అందుకే వరాల స్వామి టెంపుల్ లైన్ కూడా స్టాప్ చేసేసారన్నమాట. రథం రావడానికి టైం పట్టిద్ది అని చెప్పి మేమైతే వెంకటేశ్వర స్వామి ఆపోజిట్లో మనకి దీపారాధన పైన కొబ్బరికాయలు అన్నీ కొడతారు కదా, ఇంకా అక్కడ కొబ్బరికాయలు కొడదామని చెప్పి వెళ్ళాము. మేము ఎప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినా కంపల్సరీ కర్పూరం వెలిగిస్తారు మా తమ్ముడు. అలానే 7 కొబ్బరికాయలు అయితే కొడతారన్నమాట. కొబ్బరికాయలు కొట్టిన పక్కనే మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉండిద్ది. ఆంజనేయ స్వామి దర్శనం కూడా చేసేసుకున్నాము. ఇంకా ఇటు నుంచి వెళ్దాం అంటే రథం వస్తుందని చెప్పి రూట్లన్నీ ఆపేశారన్నమాట. ఇంక ఇటు నుంచి వెళ్దామని చెప్పి ఇటు నుంచి అయితే వచ్చాము. ఇక్కడ కూడా గేట్ అనేది క్లోజ్ చేసేసారు.
ఎంతమందికి తిరుపతిలో షాపింగ్ అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కొంచెం డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కానీ ప్రైస్ అయితే కొంచెం ఎక్కువే అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫైనల్గా ఇంకా కొబ్బరికాయ అన్నీ కొట్టేసాము. ఇంకా అది కూడా గేట్ క్లోజ్ చేసేసారు కదా, సరే ఇంక ఇటు నుంచే వెళ్దామని చెప్పి ఇంకా క్రౌడ్లోంచి తప్పించుకుంటూ రథం చూడడానికి అయితే వెళ్తున్నాము. కానీ కొబ్బరికాయ కొట్టిన దగ్గర అయితే అస్సలు ఒక లైన్ ఉండదు, ఏమి ఉండదు. ఇష్టం వచ్చినట్టు ఒకరి మీద ఒకరు పడిపోయి తోసుకుంటూ ఇంకా అమ్మో చాలా కష్టపడ్డామాట. ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ ఉంది. ఇంకా ఫైనల్గా రథం వస్తుంది అని చెప్పి ఇంక ఇలా అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు రథం కోసం. ఫస్ట్ రథం వచ్చే ముందు ఏనుగులు అయితే వస్తాయి. ఇక్కడి నుంచి అయితే అక్కడ వాయిస్ ఎలా ఉందో అలానే పెట్టేస్తాను, వినండి.
గోవిందా గోవిందా.
ఇందాకలా మేము వరాల స్వామి దర్శనం అయ్యేటప్పుడు ఇంత క్రౌడ్ అయితే లేదు. మేము ఇంకా కొబ్బరికాయలు అవన్నీ కొట్టుకొని వచ్చేసరికి ఇంత క్రౌడ్ అయితే ఉంది మాట ఫుల్గా.
రథం.
ఇగో పట్టు బ్రదర్.
ఇంతమంది జనము ఈ రథం చూడడానికి.
சித்தப்பா உருட்டினாங்கன்னா வச்சுக்க.
భయా అట్లాగండి.
வந்து வந்து தேர் வந்து இருங்க, அவசரப்படாதீங்க. இந்த மூலையில வந்தா சூப்பரா தெரியும்.
గోవిందా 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 గోవిందా.
முன்னிக்கிறவனே கேமரா எடுத்துக்கிறானுங்க. அவங்க என்ன பண்றது அப்புறம்? அவங்க நின்று உட்காரலாம்ல, அவங்களாம் சேர் போட்டு தானே உட்காந்துக்கிறாங்க. உட்காரலாம்ல கீழே, அவங்க தெரியல, நம்ம பின்னிக்கிறவங்க அழகா உட்காந்து பார்க்கலாம்.
గోవిందా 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 గోవిందా.
ஏன் பஸ் நம்மளா தேடி முடியாதா பஸ் போய்? ஓய்.
ఓయ్, నువ్వు ఇటు పక్క వచ్చారు. ఈ చిన్న గొట్టు మీద నించుని పోయారు వీళ్ళు.
ఇంకా ఫైనల్గా వరాల స్వామి దర్శనం అయిపోయింది. వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయలు కొట్టేసాం, రథం కూడా చూసేసాము. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేద్దామని చెప్పి అయితే ఇక్కడికి వచ్చాము. తిరుపతిలో మనకి నిత్యం అన్నదానం అయితే జరుగుతూనే ఉండిద్ది కంటిన్యూస్గా. Morning tiffin, afternoon lunch, night dinner కింద లంచ్ అయితే మనకి పెడతారన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఎంతమందికి తిరుపతిలో అన్నదానం అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టం. మేము కంపల్సరీ తిరుపతి వెళ్ళామంటే మ్యాక్సిమం మేము ఇక్కడే కంప్లీట్ చేస్తాం అన్నమాట. ఇంక బయట అయితే తినమాట తిరుపతిలో ఉంటే. అన్నదానం తిన్నంత మాత్రాన అమౌంట్ సేవ్ చేసినట్టయితే కాదు. మనకి ఎలానో బయట అక్కడ ఫుడ్ అయితే ఎలానో బాగోదు బయట ఫుడ్. ఇక్కడ అన్నదానం కాబట్టి కొంచెం ఫుడ్ అనేది క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుండిద్ది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుండిద్ది. అండ్ ఏ టైంకి మనం ఇక్కడ ఒకసారి మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళామంటే బయట ఏ టైంకి తింటామో ఏంటో మనకైతే తెలియదు. కానీ తిరుపతిలో ఎనీ టైం మీరు ఏ టైంకైనా వెళ్ళండి, మనకి అక్కడ ఫుడ్ అయితే ఉండిద్ది, ఫుడ్ లేకుండా అయితే ఉండదు అన్నమాట. కాబట్టి చాలామంది తిరుపతి వెళ్ళిన వాళ్ళు అక్కడ అన్నదానం అయితే ఎవరైనా సరే తినే వస్తారన్నమాట. టేస్ట్ చాలా బాగుండిద్ది. మేబీ అయి ఉండొచ్చు అమౌంట్ అయినా సేవ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ అమౌంట్ మనం బయట తిన్నామంటే ఒక 1000 రూపాయలు అలా అయిద్ది. అదే 1000 రూపాయలతో మనం ఇంకో ఎక్స్ట్రా ఇంకో టెంపుల్ అనేది మనం విజిట్ చేయొచ్చు కదా, అదైనా రీజన్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఫుడ్ అయితే టేస్ట్ బాగుండిద్ది. మాకు మార్నింగ్ అయితే ఉప్మా పెట్టారన్నమాట. ఉప్మాలో ఫస్ట్ కొబ్బరి చట్నీ అండ్ అలానే సాంబార్ వేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. టిఫిన్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసాము. లెఫ్ట్ సైడ్ ఇక్కడ మనకి ఇలా బస్ స్టాప్ ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే మనం ఈ కొండపైన ఏ ప్లేస్ తిరగాలన్నా సరే ఇక్కడ బస్సెస్ అనేవి ఎక్కొచ్చు. ఇక్కడ ఫ్రీ బస్సెస్ ఉంటే, లేదు అనుకుంటే మీరు అమౌంట్ అయినా సరే పే చేయొచ్చు. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ మ్యూజియం దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే 300 రూపీస్ లైన్ అక్కడి నుంచే స్టార్ట్ అన్నమాట. ఇంకా బస్సెస్ రావట్లేదని చెప్పి ఇంకా వెహికల్ మాట్లాడుకొని అయితే వెళ్ళిపోయాము. వెహికల్ పర్ హెడ్ ఒక్కొక్కరికి 30 రూపాయలు అయితే తీసుకున్నారు. అదే బస్సు అయితే 20 రూపాయలు అన్నమాట. మేము లగేజ్ ఏంటి లైన్లోకి తీసుకెళ్తున్నామని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి లాకర్స్ అవైలబుల్గా ఉంటే మీరు ఆ లాకర్స్లో అయితే పెట్టేయవచ్చు. దర్శనం అయిపోయాక బయటకు వచ్చి అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఒకళ్ళ రూమ్స్ దొరకకుండా ఉన్న వాళ్ళకి ఈ ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మాకు ముక్కోటి ఏకాదశి రోజు దర్శనం 1.5 అవర్లో కంప్లీట్ అయిపోయింది. 1 అవర్ 40 మినిట్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకా లడ్డు అవన్నీ తీసుకొని వచ్చేసరికి 2 అవర్స్ అయితే పట్టింది అన్నమాట. ఇంకా బయటికి రాగానే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. వర్షం మాట, ఫుల్ వర్షం పడుతుంది.
ఇంకా లగేజ్ మా తమ్ముడు వెళ్ళి లగేజ్ తీసుకొచ్చాడు. మేమైతే ఇక్కడ నుంచున్నాము. ఇంకా మేము వచ్చేసరికి 1:30 అలా అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా ఇప్పుడు లంచ్ టైం కాబట్టి మేము మళ్ళీ లంచ్ చేయడానికి కూడా వచ్చేసాం అన్నమాట. మేము 300 రూపాయల టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. మేము 300 రూపాయల టికెట్కి అయితే వెళ్ళాము. ఫ్రీ టోకెన్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఒక 5 అవర్స్లో దర్శనం అనేది కంప్లీట్ అయిపోతుందంట. ఒకవేళ టోకెన్స్ లేని వాళ్ళకి అందరూ కొండపైకి అలౌ చేసేసారు కదా. మనం వెంకటేశ్వర స్వామి దర్శనం అయిపోయాక బయట ఫొటోస్ అన్నీ దిగుతాం కదా. అక్కడ ఏంటంటే ఒక టెంపుల్ లాగా అయితే సెటప్ చేశారు. టోకెన్స్ అవి లేని వాళ్ళంతా టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు. మేము వెళ్దాం అనుకున్నాం కానీ చాలా క్రౌడ్ ఉంది అండ్ అలానే వర్షం పడుతుంది అని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళలేదు. ఇంకా తినేసి ఇంకా మేము కొండ అనేది దిగిపోయాం అన్నమాట. ఇక్కడ నుంచి మేము ఇంకో టెంపుల్కి వెళ్ళాం. నేను అది నెక్స్ట్ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో నేను మీకు ఏమైనా మిస్టేక్స్ చెప్పినా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీ దాంట్లో ఎవరైనా తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching my channel. See you next video. Bye.